డాక్టర్ గారు, మాకు పెళ్ళై ఆరు నెలలు దాటింది. ఇద్దరం శృంగారంలో బాగానే ఎంజాయ్ చేస్తున్నాము. వీర్యస్కలనం తరువాత కూడా అంగాన్ని యోనిలో ఉంచడం ఇద్దరికీ ఇష్టం. కానీ స్ఖలనమైన వెంటనే అంగం మెత్తబడి చిన్నదైపోతుంది. తిరిగి పదిహేను ఇరవై నిమిషాల్లో మళ్లీ అంగం స్తంభిస్తుంది. స్ఖలనమైన వెంటనే అంగం మెత్తబడకుండా ఉండాలంటే ఏం చేయాలో మార్గం చెప్పండి అంటున్నారు.
జరగదు, ఎప్పుడు జరగదు. ఎందుకంటే వీర్యస్ఖలనం అయిపోగానే వెంటనే సింపుల్ రక్షణ నొక్కేస్తుంది అన్నమాట. అంటే అంగం మెత్తపడిపోతుంది. ఇంకా అంతే, అది అది ఫిజియాలజీ, దానికి ఏం చేయలేం. కానీ కొంతమంది స్త్రీలు అండి సెక్స్ అయిపోయి కూడా భర్తను ఫోర్స్ అలా ఉంచి అలా ఉంచి తీయద్దు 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 అంటారు. అంటే వాళ్ళకి ఇంకా తృప్తి తీరలేదు వాళ్ళకి. అంటే వాళ్ళు ఆరు దూరం వెళ్ళలేదు వాళ్ళు. మగవాళ్ళకి దూరం పెరిగితే సుఖదాలు ఇచ్చేసింది, ఆడవాళ్ళకి సుఖదాలు రీచ్ కాలేదు. రీచ్ కాకపోతే అది ఇంకా కావాలి ఇంకా కావాలి చేయాలనిపించి అక్కడ అలా ఉంచాలి దాంట్లో ఉండాలని కోరిక పుడుతుందన్నమాట. అంచేత అలాంటి పరిస్థితి లేకుండా ఉండాలంటే ఎవరైనా ఎక్కడైనా ఈ స్త్రీ అలా అంటుందంటే అర్థం ఏంటంటే ఆమె ఇంకా మూడ్ తీరలేదు అని. ఇలాంటి వాళ్ళకి ఏం చేయాలంటే ఫోర్ ప్లే అండి. ఫోర్ ప్లే లేదంటే సెక్స్ అసంపూర్ణం అండి. అది కూడా చెబుతాను, ఫోర్ ప్లే అనేది వెరీ ఇంపార్టెంట్. అంటే ఫోర్ ప్లే ముందు ఒకరినొకరు ప్రేరేపించుకోవాలి. స్త్రీని భర్త వక్షోజాలను స్టిమ్యులేట్ చేయాలి, తర్వాత క్లైటో స్టిమ్యులేట్ చేయాలి, ఏ రోజు బాగా ఓర్పులు కలిగించాలి, జీ స్పాట్ని ప్రేరేపించాలి. అది బాగా మూడు చేసిన తర్వాత బాగా మూడు చేసిన తర్వాత ఇంకా అది బైక్ పైకి వచ్చే ఉంటుంది. అప్పుడు సెక్స్ చేస్తే దాదాపు అర నిమిషం రెండు నిమిషాల్లో ఆమెకి ఫుల్గా సాటిస్ఫాక్షన్ వచ్చేస్తుంది. ఫుల్గా సాటి అప్పుడు వీరు పడిపోయినా ఆడేం పట్టించుకోదు. ఫోర్ ప్లే లేకుండా సెక్స్లో పాల్గొన్నప్పుడు భర్తకి ఒకటి రెండు నిమిషాల్లో వీర్యం పడిపోతే ఆమెకు ఆమెకి కోరిక తీరకుండా సుఖత కలగకుండా జరిగితే మాత్రం ఆవిడ ఫోర్స్ ఇస్తుంది, అది అలాగే ఉంచుకుంటుంది. అది అంచేత ఆ వైపు నుంచి అసంతృప్తి లేకుండా ఉండాలంటే, ఆ వైపు నుంచి అలాంటి మాటలు లేకుండా ఉండాలంటే ముందు ఫోర్ ప్లే. ఫోర్ ప్లే అంటే ఒకరొకరు పరస్పరం సెక్స్లో పాల్గొన్న ముందు ప్రేరేపించుకోవడం. ప్రేరేపించుకున్నట్లయితే అప్పుడు చక్కగా ఉంటుంది. అంటే ఈ విషయంలో అది అది జరిగేది కాదు కనుక, అంగం దగ్గర జరిగేది కాదు కనుక ఫోర్ ప్లే పాటిస్తే మందులే అవసరంలా. ఇక్కడ మందులతో ప్రేమ లేదండి. అదే సెక్స్ విషయం చాలా మందులు అవసరం లేదండి. ఆ మనసుని, ఆ యాటిట్యూడ్ని మనం ఎలాగ దానికి మలుచుకుంటాం అనే దానికి ఉంటుంది అనమాట. అంతేగా చేసుకుంటే సరిపోతుంది.